चलते चले कल भी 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 चले कल రైతుది పాల కాకపోతే దీన్ని ఇక్కడ మళ్ళీ బ్లాక్ కొట్టడం ఇక్కడే కాటేసి ఆ ప్రాసెస్ అల్లు జరగొడదు గోడౌన్లో జరుగుతూ జరుగుతుంది ఇల్లే గల అయితే ఇవి దొరకాలి ఇల్లే గల గోడలో జరుపుకోండి దీనికి ఎవరు బాధ్యులు అంటే ఇక్కడ బైర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయిస్ ఇట్లాంటివి ఇచ్చాడు మాకేం తెలుసు అంటే తీసుకురామంటున్నారు అక్కడికి వచ్చినాక కొంటల్ల అది ప్రాబ్లమ్ కొంటల్ల కొనంతా గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ ఇల్లు ఇక్కడ కొట్టడం కొట్టి కాటేస్తాడు అది పద్దెనిమిది వేల ఐదు రేట్ ఇచ్చినావు పద్దెనిమిది వేల ఐదు వందల రేట్ అయ్యే మేము మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి రెండు వేలు ఎత్తో మూడు వేలు ఎత్తో నాలుగు వేలు ఎత్తో ఐదు వేలు ఎత్తో ఎంత వేసే చెక్కు బయటికి పోకడు కొనమంటా అర్థమైందా అయితే ఇరవై ఎత్తే రెండు రాసుకుంటుండ్రు పద్దెనిమిది ఎన్నిక కనీసం బాడీగా ఎత్తు కూలి దింపుడు కూలి బాడకి కూలి రాట్లాడా ట్రక్కు యాభై వేలు తెత్తే ఏడు వందల రూపాయలు ఇచ్చిన వీళ్ళకి దింపుడు కూలి ఎంత అర్థం చేసుకో వాళ్ళ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో రెండు చెట్లు అమ్ముకోపోతే ఏం చేయాలి ఈ అడతో లాస్ట్ గోడ ముగ్గురు